మీలో అందరికీ తెలుసు, ఈ బల్బు కనిపెట్టిన శాస్త్రవేత్త పేరు థామస్ ఆల్వా ఎడిసన్. మహా గొప్ప శాస్త్రవేత్త. ప్రపంచంలో ఏ శాస్త్రవేత్త చేయలేనని అద్భుతమైన ఇన్వెన్షన్స్ ఈ వ్యక్తి చేశాడు. ఈ ఒక్క వ్యక్తే 1098 ఇన్వెన్షన్స్ని కనిపెట్టాడంట. 5వ తరగతి దాకా కూడా స్కూల్కి వెళ్ళి చదువుకోలేదంట. ఎందుకయ్యంటే ఆయన చిన్నతనంలో స్కూల్కి వెళ్తే టీచర్ గారు లెటర్ ఇచ్చి, నాయన ఇది మీ మమ్మీకి ఏదో లెటర్ రాసినట్టుంది మా టీచర్ మేడం అని వాళ్ళ అమ్మకి లెటర్ ఇస్తే, ఆ అమ్మ లెటర్ చదువుకొని కొడుకు తెలియకుండా దేవుని సన్నిధిలో ఏడ్చి ఇక బిడ్డతో అందట, నువ్వు చాలా మేధావి అంట, నువ్వు చాలా తెలివి కలిగినోడు అంట, నీకు పాఠాలు చెప్పగలిగేంత సరుకు వాళ్ళ దగ్గర లేదంట, నువ్వు చాలా టాలెంట్ అంట, ఇంకేదైనా మంచి స్కూల్ గొప్ప స్కూల్ ఉంటే అందులో జాయిన్ చేయమని టీచర్ ఉత్తరం రాసింది. అయ్యా, నీ మేధావితనానికి పాఠాలు చెప్పగలిగే టాలెంట్ ఆ టీచర్లో లేదు, కానీ నేనే నీకు పాఠం చెప్తానయ్యా అని 10వ తరగతి దాకా తల్లే తన కొడుకు పాఠాలు నేర్పిందట. అయితే పాఠం నేర్పేటప్పుడు ప్రతిరోజు ఒక వాగ్దానం, Thomas Alva Edison every time, ప్రతి సందర్భంలో ఈ వాగ్దానాన్ని ఎత్తిపెట్టి ప్రార్థన చేస్తూ పుస్తకం దగ్గరికి వెళ్ళేవాడట. తల్లి నేర్పిన వాగ్దానం ఏంటో తెలుసా? నన్ను బలపరుచు క్రీస్తు ద్వారా నేను సమస్తము చేయగలను.